హాయ్ అండి, నేను వచ్చేసాను ఈరోజు కొత్త వీడియోతో. అమెజాన్ నుండి ఒక మంచి గిఫ్ట్ ఆర్డర్ చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం పక్కన పెట్టుకోవడానికి రెండు ఆర్డర్ చేసుకున్నాను. అదేంటో చూడండి. ఇదిగోండి, అమెజాన్ నుండి ఆర్డర్ అనేది వచ్చింది. దాన్ని ఇప్పుడు వీడియో తీసి మీ ముందు తీసుకొస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా పెట్టుకోండి వరలక్ష్మి వ్రతం రోజు నాడు. అదిగోండి, చూసారా, లోపల ఇలాగ ప్యాకింగ్ చేశారండి. ఓపెన్ చేస్తున్నాను. ఓ వచ్చింది, ఓపెన్ చేశానండి. కనిపిస్తున్నాయా? బయటకు తీస్తున్నాను, మీరందరూ కూడా చూడండి. నచ్చితే అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంది ప్రోడక్ట్. అదేనండి, వరలక్ష్మి వ్రతానికి ఏనుగులు ఆర్డర్ చేసుకున్నానండి. రెండు ఏనుగులు వీడియోలో చూపించిన విధంగా ఉన్నాయి, చూసారా, బాగున్నాయి. నాకు చాలా ముచ్చటగా అనిపించిందండి. ఎప్పుడు నుండో ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను, ఇప్పుడు నెరవేరిందండి ఆర్డర్. నేను వరలక్ష్మి వ్రతానికి ఈ పెట్టుకుని ఆర్డర్ చేసుకున్న, అమెజాన్ ఆర్డర్ చేసుకున్న ఏనుగులతో కూడా చక్కగా అలంకరించుకొని పూజ అనేది చేసుకుంటానండి. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అమెజాన్లో అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుంది. చూడండి, వీడియోలో చూపించిన చక్కగా ఉన్నాయి. ఏనుగు గోల్డ్ కలర్లో వచ్చి చక్కగా బాగున్నాయండి. లాస్ట్లో చూడండి, పిక్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒరిజినల్గా నేను తీసిన వీడియో అండి అది. నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి please. Thank you so much last వరకు నా వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇదిగోండి, మీకు చూపించాను కదా, ఏనుగులు ఇలా ఉన్నాయండి. చాలా చక్కగా ముచ్చటగా ఉన్నాయండి. పూజలో పెట్టుకుంటే చాలా అందాన్ని ఇస్తాయండి. డెకరేషన్కి చాలా బాగున్నాయండి. ఎందుకంటే నేను ఫోటో కూడా తీసాను, ఒరిజినల్ ఫొటోస్ అండి ఇవి. చూడడానికి చాలా బాగున్నాయి కదండి. నచ్చితే మాత్రం తప్పకుండా మీరు కూడా తీసుకోండి. లింక్ కావాలంటే చెప్పండి, మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. Thank you, bye.